ఈరోజు నెల్లూరు జిల్లాలో సోదరులు ఎస్సీసీఎల్ రాష్ట్ర అధ్యక్షుడు మాజీ శాసనసభ్యులు సుధాకర్ బాబు గారు, ఎస్సీసీఎల్ వర్కింగ్ ప్రెసిడెంట్ మరొక సోదరులు కనకారావు గారు, దాంతోపాటు శాసనమండలి సభ్యులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు అందరితో కలిసి ఎస్సీ కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈ కోఆర్డినేషన్ కమిటీకి సంబంధించి జిల్లా, నియోజకవర్గం, మండల, గ్రామ స్థాయి సభ్యులతో సమావేశాన్ని ఏర్పాటు చేశాం. దాని వివరాలన్నీ కూడా సోదరులు మీకు వివరించడం జరుగుతుంది. అయితే ఈరోజు ప్రధానంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం మొన్న అన్నదాత పోరు జరగడం, అన్నదాత పోరు సూపర్ సక్సెస్ కావడం, అదే రోజు ఈ రాష్ట్రంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చంద్రబాబు నాయుడు గారు సమావేశం ఏర్పాటు చేస్తే సూపర్ సిక్స్ ఏ విధంగా ప్రజల్లో ఫ్లాప్ అయిందో అదేవిధంగా సూపర్ సిక్స్ కార్యక్రమం కూడా సూపర్ ఫ్లాప్ కావడం జరిగింది. దానికి రకరకాలైనటువంటి మాటలు జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడడం, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల గురించి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి పదకొండవ తేదీ దాని గురించి మొత్తం అన్ని విషయాలు కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే దానివల్ల చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు టీము సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేక రకాలైనటువంటి విమర్శలకు దిగడం, మాటల దాడి చేయడం అనేటువంటిది హేయమైనటువంటి చర్య.
మదీనా వాచ్ ఐదు వేల రకాల మోడల్ వాచెస్, యాభై కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు పదిహేడవ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. ఆరు దశాబ్దాలుగా మా చేయి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. మూడు వేల రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి ఐదు వందల రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం మూడు రోజులు మాత్రమే. మదీనా వాచ్ మా బ్రాంచ్లు trunk road, M G B mall, R T C bus stand మరియు స్టోన్హౌస్పేట, నెల్లూరు.